ఆ కాలంలో మగధ దేశానికి అధిపతి జరాసంధుడు. అతడు మహాబలవంతుడు. కంసుడికి పిల్లనిచ్చిన మామ అతను. కంసుని చంపినందుకు జరాసంధుడు కృష్ణుడి మీద, యాదవుల మీద పగబట్టాడు. పెద్ద సైన్యంతో మధురపై దండెత్తి వచ్చాడు. అప్పుడు రామకృష్ణులు జరాసంధుణ్ణి ఎదిరించారు. పెద్ద యుద్ధం జరిగింది. జరాసంధుడు ఓడిపోయి పారిపోయాడు. అతడు ఎన్నడూ ఓటమేరగడు. ఇప్పుడిలా జరిగినందుకు అవమానంతో కుంగిపోయాడు. అయినా నిరాశ చెందక మళ్లీ బలాన్ని సమకూర్చుకొని మధురను ముట్టడించాడు. కానీ ఈసారి కూడా రామకృష్ణుల చేతుల్లో అతనికి పరాజయమే సంభవించింది. అయినా జరాసంధుడు పట్టుదలతో ఆ విధంగా 17 సార్లు మధురపై దండెత్తాడు. ప్రతిసారి అతనికి పరాజయమే ఎదురైంది. ఇలా ఉండగా కాలయవకుడు అనేవాడు కృష్ణుడితో విరోధం పెట్టుకుని పెద్ద సైన్యంతో ఆకస్మికంగా మధురానగరంపై వచ్చి పడ్డాడు. అది కనిపెట్టి అదే సమయం అనుకుని జరాసంధుడు కూడా 18వసారి దండెత్తి రావడానికి సన్నద్ధుడయ్యాడు. ఆ విధంగా రెండు వైపుల నుంచి శత్రు ప్రమాదం ముంచుకొని రావడంతో కృష్ణుడు ఆలోచించి అప్పటికప్పుడు విష్ణుకర్మ సహాయంతో సముద్ర మధ్యంలో శత్రువులు ప్రవేశించటానికి వీలులేని ఒక దుర్గాన్ని నిర్మింపచేశాడు. మధురానగర ప్రజలను తదితర యాదవులను అక్కడికి చేర్చాడు. అనేక గోపురాలు, ద్వారాలతో వెలుగొందుతున్న ఆ పట్టణానికి ద్వారకా అని పేరు పెట్టాడు. ఆ నగరానికి బలరాముణ్ణి రక్షగా ఉంచి తరువాత తలా ఒక్కడు మధురను విడిచిపెట్టి పారిపోతున్నట్లు నటించారు. ఉపాయంగా తనను చంపడానికి కృష్ణుడు అలా చేస్తున్నాడని కాలయవకుడు తెలుసుకోలేక తనతో యుద్ధం చేయడానికి జడిసి పారిపోతున్నాడు అనుకుని కాలయవకుడు కృష్ణుడి వెంటబడి తరమడం మొదలుపెట్టాడు. కృష్ణుడు అలా వెళ్ళి వెళ్ళి ఒక గుహలో దూరి మాయమయ్యాడు. కాలయవకుడు కృష్ణుడి కోసం ఆ గుహలో ప్రవేశించి అక్కడ ఎంతో కాలంగా యోగనిద్రలో మునిగి ఉన్న ముచింకుడనే మహాత్ముణ్ణి చూశాడు. కృష్ణుడే మాయవేషం వేసుకొని వచ్చాడనుకుని కాలయవకుడు తన కాలితో ఆ మహాత్ముణ్ణి తన్నాడు. అప్పుడు ముచుకుందుడు మేల్కొని కళ్ళు తెరిచి కాలయవకుడిని చురచురా చూసేసరికి ఆ చూపులకు కాలి బూడిద అయిపోయాడు కాలయవకుడు. ఆ విధంగా యుక్తితో కాలయవకుడిని సంహరించి కృష్ణుడు ద్వారకకు తిరిగి వచ్చాడు. అప్పటి నుండి ద్వారకలోనే ఉండి యాదవులకు ప్రభువై పరిపాలన సాగిస్తూ వచ్చాడు.